కమలాపూర్ మండల కేంద్రంలో స్టార్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మకర సంక్రాంతి ముగ్గుల పోటీని నిర్వహించగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు మీడియాతో మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి సహచర ఎమ్మెల్యే సంజయ్ని అసభ్యకరముగా మాట్లాడడం వల్ల పిచ్చి ముదిరి ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు వచ్చే అవకాశం ఉన్నందువల్ల వెంటనే అతన్ని మెంటల్ ఆసుపత్రికి తరలించవలసిందిగా తెలియజేశారు.
ఏదైతే మొన్న కరీంనగర్ ఉమ్మడి జిల్లా రివ్యూ మీటింగ్ల జరిగిన ఒక సంఘటన, హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్ గారి పైన ఏదైతే చేయి చేసుకునే కార్యక్రమం, ఏదైతే అసభ్యంగా పదజాలు వాడి వాడిని తిట్టినరో, ముందుగా దాన్ని హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా గట్టిగా మేము ఖండిస్తున్నాం. వెంటనే బేషరతుగా అతను క్షమాపణ చెప్పాలి. అంతకంటే ముందు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి మేము ఒక ప్రశ్న అడుగుడు జరిగింది, మళ్ళీ అడుగుతున్నాం. ఏదైతే మీరు సంస్కారం గురించి, గుండాయిజం గురించి మీరు మాట్లాడుతున్నారో అనేక సందర్భాల్లో మీరు ప్రస్తావించింది గుండాయిజం గురించి, రౌడీయిజం గురించి, సంస్కారంగా ఎట్లుండాలి అది ఇదని చెప్పి బాగా చెప్పింది. మరి ఇప్పుడు మీ పార్టీ ఎమ్మెల్యే మొత్తం మీడియా ముందు ఒక సహచర ఎమ్మెల్యే పైన చేసుకొని ఒక దుర్భాషల తిట్టినాక మరి మీరు దీన్ని ఎట్లా సమర్థిస్తారు అనేది మీరు క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మీకో న్యాయం, వేరే పార్టీకో న్యాయం ఉండద్దు. అది ఒక్కసారే కాదు, అనేక సందర్భాలుగా జరిగింది. జెడ్పీ ఆఫీస్లో కలెక్టర్ గారి ముందు అక్కడ దుర్భాషలాడిండు, రివ్యూ మీటింగ్లో దుర్భాషలు ఆడుతాడు, ప్రెస్ కాన్ఫరెన్స్లో తిడతాడు, మహిళలను గౌరవించడు. ఇక చెప్పుకుంటూ పోతుంటే పది పదిహేను చోట్ల పోయిన చోటల్లా ఒక కాంట్రవర్సీ స్టార్ అయిపోయింది. సో ఇట్లాంటి వ్యక్తిని మీరు సోషల్ మీడియాలో మొన్న మీరు ట్విట్టర్లో ఏదైతే పెట్టినరో మంచి పని చేసిండు కౌశిక్ రెడ్డి అని చెప్పి కేటీఆర్ గారు ట్విట్టర్లో పెట్టిండ్రు. అంటే మీరు గుండాయిజాన్ని, రౌడీయిజాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా? చెప్పండి క్లారిటీగా. మా ప టీఆర్ఎస్ పార్టీ గుండాలని, రౌడీలని ఒక ఫ్యాక్టరీ నాది, తయారు చేసే సంస్థనా? మరి ఇంతవరకు హుజురాబాద్ నియోజకవర్గం, పాత కమలాపూర్ నియోజకవర్గంలో కానివ్వండి, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు దామోదర్ రెడ్డి గారు కానివ్వండి, వెంకట్రావు గారు కానివ్వండి, రామచంద్రరావు గారు కానివ్వండి, పెద్దిరెడ్డి గారు కానివ్వండి, లక్ష్మీకాంతరావు గారు కానివ్వండి, రాజేశ్వరరావు గారు కానివ్వండి, ఆఖరికి మన ఈటల రాజేందర్ గారు కూడా కానివ్వండి, పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలు హుజురాబాద్ ప్రజలకు ఎట్లా డెవలప్ చేయాలి, స్థాయిని హుజురాబాద్ నియోజకవర్గాన్ని చైతన్యవంతం ఎట్లా చేయాలి అనే దిశగానే ఆలోచించింది తప్ప ఇప్పుడున్న M L A Kaushik Reddy T R S M L A Huzurabad M L A అని అంటేనే చిన్న పిల్లలు కూడా అసహించుకునే లెవెల్లో, బహుశా జంతువులకి మాటలు వస్తే చీ అని చెప్పి మొహం తిప్పుకొని పోయేటట్టు అతని ప్రవర్తన, అతని సంస్కారం అది ఎంతవరకు సమంజసం? మీరు దాన్ని మళ్ళా సోషల్ మీడియా మాధ్యాన దాన్ని ఏదైతే మీరు సపోర్ట్ చేస్తున్నారో అది ఇంకా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏదైతే చేస్తున్నారో మీరు ఇంకా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అతను సంజయ్ గారిని బేషరతుగా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బేషరతుగా వారికి ఏదైతే ఉందో క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటూ, ఇది మొదటిసారి కాదు, ఈ ఎమ్మెల్యే గురించి అందరికీ తెలిసిన విషయమే, ఇది జరుగుతూనే ఉంటుంది, ప్రజలందరూ గమనిస్తున్నారు. అతను మాట్లాడుతున్నాడు, డెవలప్మెంట్ గురించి సొయ్యలేదు అతనికి, ప్రజల సమస్య గురించి సొయ్యలేదు. నీళ్లు రైతులు కూర్చొని ప్రెస్ మీట్లలో మాట్లాడు తప్ప మరి నీ గ్రౌండ్ రియాలిటీ వాస్తవాలకు దగ్గర లేడు అతను. రీల్స్ చేసుకోవడాలు, అతని సమయం అంతా రీల్స్, సొంత హైపు, సెల్ఫ్ డప్పా తప్ప ప్రజల సమస్య పైన ఏమాత్రం అతను అవగాహన లేదు, సబ్జెక్ట్ లేదు, ప్రపోజల్స్ అతను పెట్టాడు. పది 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 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీకి మంజూరు చేసిండ్రు, అన్ని కాన్స్టిట్యున్సీలలో ఎమ్మెల్యేలు ప్రపోజల్స్ పంపించిండ్రు. మరి నువ్వెందుకు పంపలే? నువ్వు పంపలేదు కాబట్టే కదా మేము చూసి అధికారులతో మాట నేను ప్రపోజల్స్ పంపించిన ఇన్ఛార్జ్గా, మనం ఎందుకు పంపలే? సో మీరు ఇవన్నీ అబద్ధాలు మాట్లాడడం పక్కకు పెట్టి వాస్తవాలకి గ్రౌండ్ పైకి వస్తే బాగుంటుందని చెప్పి కౌశిక్ కౌశిక్ రెడ్డి గారికి మేము సూచిస్తున్నా. మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, వారికి మస్తు మతి స్థిమితం కోల్పోయినారు, మెంటల్ హాస్పిటల్లో కూడా చూపించుకోవాలని చెప్పి నేను వాళ్ళ పార్టీ ఇక్కడ ఉన్న జిల్లా నాయకులకి, ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా నేను చెప్తున్నా, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో ఒకసారి సై వాళ్ళు అంటారు కదా సైకాట్రిస్ట్ అని, సైకాట్రిస్ట్ అని కూడా చూపించుకుంటే మంచిది, వారికి మంచిది. లేకపోతే ఆ పిచ్చి కాస్త ముదిరి వాళ్ళ పార్టీలో కూడా అంటిస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది కాబట్టి, ప్రజలకు కూడా ఇబ్బంది కాబట్టి అది ఒక్కటి వాడు సూచించడం జరుగుతుంది.